Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీరు చూడబోతున్నారు, చేపల వేటకైతే వచ్చాము. ఇన్ని రోజులు మీరు ఆ చేప పడిందా లేదా ఊరికే అని చెప్పాను కదా, ఇప్పుడు రియల్గా మీకు చూపిస్తాను చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఈ బాటిల్కి గాలం వేసున్నాము. చేప గనక పడితే బాటిల్ ఏ విధంగా కదులుద్దో చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇన్ని రోజులు మీరు ఫేక్ వీడియో అనుకుంటున్నారు కదా, ఇప్పుడు రియల్గా వచ్చినాము చూడండి. మనమైతే ఈ నీళ్ళలో చాలా సైలెంట్గా ఉండాలా, లేకుంటే ఇక్కడ మనకు వేట అయితే కొనసాగించదు. చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలి. ఒక్క బాటిల్ వేసాము కదా, చాలా అంటే చాలా సైలెంట్గా ఉండాలా. గేలం అయితే ఖాళీ అయిపోయింది. మనమైతే ఇక్కడ చూడండి, ఫుడ్ అయితే చేపకి అరేంజ్ చేసేసాము దీంట్లో. చూసారా? ఇప్పుడు మనము దీన్ని నీటిలో విసిరబోతున్నాం. మనమైతే వేసాం కదా, ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. చేపల వేట అంటే మామూలు విషయం కాదు. చేప అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్. చేప కోసం రక్తం కూడా చిందించాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, రక్తం కూడా చిందించాల్సి వస్తుంది. కోసుకుని చూడండి. చేప అంటే అంత ఆషామాషి కాదు చేప వేట అంటే. మనమంటే యూట్యూబ్ కోసం వచ్చాము. ఆ యూట్యూబ్లో ఒక చేప అయినా పడితే మా వ్యూస్ సంతోషిస్తారు లైవ్లో పడితే. నేను కూడా చూస్తున్నాను. ఇంకోసారి చెప్తున్నాను చూడండి, చేప అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్. చూస్తున్నారు కదా, పుష్ప 3లో కూడా మీరు ఏం జరుగుద్దో అంత ఎక్సైట్గా చూస్తున్నారు నాకు తెలుసు మీరు. ఈ చేప వేట ఎక్సైటెడ్ అవ్వాలి చూడండి.
ఇష్టం లేని పెళ్లి చేసుకునేవారు పెళ్లి చేసుకుని ఎంత ఓపికగా ఉంటారో, ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ చేప వేటకు వచ్చిన తర్వాత అంత ఓపికగా ఉండాలి ఫ్రెండ్స్. చేప వేట కూడా ఇది పెళ్లి లాంటిది. ఎంత ఓపికగా ఉంటే అంత మంచిగా ఉండదు. లేకుంటే ఇంకంతే, ఆ రొట్టెల కర్ర తీసుకుని కొట్టినట్టు ఇళ్ళల్లో ఆడవాళ్ళు అట్టుంటుంది. నాకైతే ఈ చేప పడుతుందని నమ్మకం లేదు దొర. నాకు తెలిసి మా వ్యూవర్స్ ప్రార్థన చేస్తుంటారు చేప పడాలని. నాకు కూడా అదే, ఖచ్చితంగా వీళ్ళ కోసమైనా పడాలి చేప. చూద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్ కోసం అయితే చాలా కష్టపడి మనము చేప లైవ్లో పెట్టాలని వచ్చాము. ఒక్క చేప పడితే చాలు. మీరు 5 నిమిషాలకే కింద పైన అయిపోతుంటే మీరు మధ్యాహ్నం నుంచి వచ్చిన వాళ్ళు మాకు ఎలా ఉండాలా? చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం చూస్తూనే ఉన్నాము, చేప అయితే మనకు పడినట్టు. ఇంకా చూద్దాము ఇంకొంచెం 5 నిమిషాలు. ఫ్రెండ్స్, బాటిల్ అయితే కదులుతుంది, మనమైతే ఇంకా లాగాల. చూడండి, చూడండి, మనకైతే చేప పడినట్టే ఉంది ఫ్రెండ్స్, చాలా టైట్గా వస్తుంది. చూడండి, చూడండి, ఇప్పుడు మీరు ఫైనల్గా మనమైతే ఈ చేపను అయితే పట్టుకున్నాం. చూసారా, మనకు ఫైనల్గా అయితే మనకు చేప అయితే దొరికింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా? Thanks for watching, friends. Thanks for watching, friends. Thank you. Thank you, friends. Thanks.